జై శ్రీరామ్ అందరికీ. nandi nandishwara అవతారము విశిష్టత. మనం ఏ శివాలయానికి వెళ్ళినా పరమేశ్వరుని కంటే ముందుగానే మనం నందిని దర్శిస్తాము. పరమేశ్వరుని నంది కొమ్మల మధ్య నుండి దర్శిస్తూ ఆ నందీశ్వరుని యొక్క వృషభ భాగాలను నిమురుతూ ఉంటాము. అలా కొమ్మల మధ్య నుండి దర్శించడం వల్ల ఏకాగ్రత కలిగి నిశ్చలమైన మనస్సుతో శివుడిని దర్శించగలుగుతాము. అలా చేయడం వల్ల కైలాస ప్రాప్తి సిద్ధిస్తుందని శివపురాణం తెలియచేస్తోంది. ఆ విధంగా నందిని ఎందుకు దర్శించాలి, శివానుగ్రహం ఎలా కలిగింది అనే విషయాల గురించి తెలుసుకుందాం. శిలాదుడనే మహర్షి ధర్మాత్ముడు తన పితరుల ఆదేశంతో అయోనిజుడు, సువ్రతుడు, మృత్యు లేని పుత్రుని కొరకు ఇంద్రుని గురించి గొప్ప తపస్సు చేశాడు. కొంతకాలానికి ఇంద్రుడు ప్రత్యక్షమై శిలాదుడు కోరిక తెలుసుకుని అటువంటి పుత్రుని ప్రసాదించుటకు తాను అసమర్థుడనని సర్వేశ్వరుడు మహాశక్తి సంపన్నుడు శివుని ఆరాధించవలసిందిగా సూచించాడు. అప్పుడు శిలాదుడు పరమేశ్వరుని అనుగ్రహం కొరకు ఘోరమైన తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమై మహాసమాధిలోనున్న శిలాదుడను తట్టి లేపి మేల్కొల్పగానే శిలాదుడు శివుని దర్శించి సాష్టాంగ ప్రణామము చేసి స్తుతించాడు. అప్పుడు శివుడు, తపస్వి శిలానంద, నీ తపస్సుకు సంతోషించాను, ఏ వరం కావాలో కోరుకో అనగానే, ప్రభు పరమేశ్వర, మీ వంటి అయోనిజుడు మృత్యువు లేని పుత్రుని పొందాలని ప్రసాదించమని కోరుతున్నాను అన్నాడు. శిలాదుడు కోరిక విన్న పరమేశ్వరుడు సంతోషించి, శిలానంద, పూర్వం బ్రహ్మ మహర్షులు గొప్ప గొప్ప దేవతలు తపస్సు ద్వారా నేను అవతారాన్ని ధరించాలని ఆరాధించారు. కనుక మునీంద్ర, నేను ఈ సకల జగత్తుకు జనకుడను. అట్టి నాకు నీవు తండ్రి వగుదువు. నేను నీకు అయోనిజు అయోనిజుడుగనగు పుత్రునుగా అవుతాను. అప్పుడు నన్ను నందీశ్వరుడు అని పిలువబడతాను అని శివుడు వరమిచ్చి అదృశ్యమయ్యాడు. తర్వాత మహర్షి శిలాదుడు తన ఆశ్రమానికి వెళ్ళి అక్కడున్న మహర్షులు పితరులకు తెలియజేసి యజ్ఞవేత్తలతో సంప్రదించి యజ్ఞము చేయుటకు సిద్ధపరచగా శంభుని ఆజ్ఞతో యజ్ఞం ప్రారంభం అవ్వకుండానే శిలాదుడు శరీరం నుండి నందీశ్వరుడు ఉత్పన్నమయ్యాడు. అక్కడున్న మునులందరూ శిలాదుడును ప్రశంసించారు. శిలద మహర్షి ప్రళయకాలీన సూర్యుని వంటి వారు, అగ్ని సమాన ప్రతిభాశాలి, త్రినేత్రుని ప్రకాశవంతమైన జటామకుటధారి, త్రిశూలాది ఆయుధాలు ధరించి ఉన్న ఆ బాలుని చూసి సంతోషించి, బాలక నంది, నువ్వు సాక్షాత్తు పరమేశ్వరుని అంశతో జన్మించిన వాడవు, అయోనిజుడవు, నీవు నంది అనే పేరుతో ప్రకటితమవుతావు అంటూ ఆశీర్వదించాడు. యజ్ఞక్షేత్రము నుండి ఆశ్రమానికి తీసుకురాగా నంది మానవ రూపాన్ని ధరించాడు. నందికి ఐదో సంవత్సరం వచ్చేసరికి సకల శాస్త్రాలను వేదాలను అధ్యయనం చేయించాడు. ఏడవ సంవత్సరం వచ్చేసరికి శివుని ఆజ్ఞ మేరకు మిత్రుడు వరుణుడు అనే ఇద్దరు పేరున్న ఋషులు శిలాదముని ఆశ్రమానికి వచ్చి ఆ నందిని చూసి, మహాత్మా శిలాద, నీ కుమారుడు నంది సకల శాస్త్ర పారంగతుడు, విద్వాంసుడు అయినప్పటికీ ఇతని ఆయువు చాలా స్వల్పం. ఇతనికి ఇక ఒక సంవత్సరం ఆయుర్దాయం మాత్రమే ఉంది అని పలుకగా పుత్ర వాత్సల్యుడగు శిలాదుడు నందిని గుండెలకు హత్తుకొని విచారిస్తుంటే నంది తండ్రితో, నాయన, దేవతలు, దానవులు, యముడు, కాలుడు, మృత్యుదేవత నన్ను సంహరింపదలచినప్పటికీ ఈ బాల్యావస్థలో నాకు మృత్యువు కలగదు. అయినా నేను శివాంశ సంభూతుడను. నేను మహాదేవుడు శంకరుని ఆరాధిస్తాను, దీర్ఘాయువును పొందుతాను, చింతించకండి అని తండ్రిని ఓదార్చి తపస్సుకు వెళ్ళి ఏకాగ్రతతో రుద్రమంత్రాన్ని జపిస్తూ ఉండేవాడు. కొద్ది సంవత్సరాలు గడిచేసరికి దయాసాగరుడు పరమేశ్వరుడు సంతోషించి ఉమా సహ సహతుడై ప్రత్యక్షమై, నంది, నీ తపస్సుకు మెచ్చాను. నీ వద్దకు ఆ ఇరువురు ఋషులను నేనే పంపాను. నీవు అమరుడవు, అజరుడవు. నువ్వు నాకు పార్వతికి ఇష్టమైన వాడవు. నీ మీద మాకున్న కృప వల్ల జర, జన్మ, మృత్యువులు ప్రభావం ఏమీ ఉండదు. అప్పుడు ఉమాదేవి మాట్లాడుతూ, నాథ, మీరు నందీశ్వరుడుకు గణాధ్యక్ష పదవిని ప్రసాదించండి. ఇతడు మనకు పుత్రుడే సుమా అనగానే నంది, శంకర, మీ కృప ఎల్లప్పుడూ నాపై ఉండేలా నేను నిరంతరం మిమ్ములను దర్శించేటట్లు అనుగ్రహించండి అన్నాడు. శివుడు, వత్స నంద, భక్తులు నిన్ను దర్శించకుండా నా దర్శనం పొందిన ప్రయోజనం ఏమీ ఉండదు. అందుకు నన్ను వీక్షించాలంటే నువ్వు వృషభ రూపంలో నా ముందు ఉండి నన్ను స్మరిస్తూ ఉన్నప్పుడు నీ కొమ్మల ద్వారా మాత్రమే నన్ను వీక్షించిన వారికి కైలాస ప్రాప్తి సిద్ధిస్తుంది అని వరమిచ్చి ఉమాసహతుడైన శంకరుడు నందిని కైలాసం తీసుకెళ్లి గణములతో, ఇక నుండి ఈ నంది మీకు అందరికీ అధ్యక్షుడు, మీరందరూ అతనిని ఆదరించి గౌరవించండి, అదే మా ఉభయులకు ఆనందం అని చెప్పాడు. అప్పటి నుండి ప్రతి శివాలయంలో నందీశ్వరుడు కొలువై ఉన్నాడు. నందీశ్వరుడి చరిత్ర చదివిన వారికి విన్నవారికి శివానుగ్రహం కలుగుతుంది అని శివపురాణం తెలియచేస్తుంది. స్వస్తి. హరి ఓం. సర్వం శివార్పణమస్తు.